Big Boss season 9 Saturday episode అయితే షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకోవాలి ముందు వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి రీచ్ ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లో power pack top 5 pace start అయిపోయింది. ఇంకా ఈ రోజు మాత్రం అస్సలు ఆగట్లేదు. బిగ్ బాస్ సీజన్ 9లో దాదాపు ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ స్టేజ్లో ఉంది. Top 5 power pack average editing స్టేడియంలో మాత్రం వేరే లెవెల్ ఫైనల్ వైపు అయితే వచ్చేస్తుంది. టీఆర్పీ బ్లాస్టింగ్ జరగబోతుంది. అంటే దాదాపు ఇప్పటికి జరిగిన సీజన్ 4 తర్వాత సీజన్ 9 మాత్రం చాలా ఫుల్ సక్సెస్ అయిపోయినట్టు తెలుస్తుంది. మొత్తానికి అయితే ఇదే హైయెస్ట్ టీఆర్పీ అంట. ఓవరాల్గా ఇది సూపర్ హిట్ సీజన్ అని చెప్పి చెప్పడం జరిగింది. సాటర్డే షూటింగ్ కంప్లీట్ అయిపోయేసరికి ఎమోషన్, ఫైర్, వార్నింగ్స్, అప్రిషియేషన్స్ ఇంకా అన్నీ మిక్స్ చేసుకొని సుమన్ శెట్టి అన్న ఎలిమినేషన్ ఇన్ సాటర్డే రోజు జరిగింది కదా. సో చాలామందికి అయితే ఎమోషనల్గా మూమెంట్ ఇదే. సుమన్ అన్న జర్నీ హానెస్ట్గా చెప్పాలంటే ఎంటర్టైన్మెంట్ ఎఫర్ట్స్ సెకండ్ ఫైనలిస్ట్ అయితే పక్కాగా చెప్పగలుగుతున్నాం. బజ్ అయితే ఫుల్ నడుస్తుంది. ఇంకా ఇమ్మానుయేల్ అని చెప్పి చాలామంది టాక్ నడుస్తుంది. సో మొత్తానికి అయితే సర్క్యులేట్ అవుతుంది. అయితే చూద్దాం మరి.
ఎవరవుతారో.
అప్డేట్ ఏంటంటే సండే షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. సుమన్ అన్న బజ్ షూట్ సంబంధించి ఈ రోజు నైట్ రావచ్చు అని చెప్పి తెలుస్తుంది. మొత్తానికైతే సండే ఎపిసోడ్ మాత్రం చాలా పీక్స్ అని చెప్పవచ్చు. ఇంకా భరణి గారి ఎలిమినేషన్ మాత్రం తెలిసిందే కదా, ఆయన కూడా ఎలిమినేట్ అవుతున్నాడు. సో ప్రీవియస్ వీడియో చెప్పేశాను. గ్రేజు ఐడెంటిటీ మెచ్యూరిటీతో ఆయన ప్లే చేయడం మాత్రం చాలా ఆడియన్స్ రెస్పెక్ట్ఫుల్గా అయితే ఆయన ఇప్పటికీ అనుకుంటారు. ఆయన ఎక్కడ కూడా డిస్రెస్పెక్ట్ఫుల్ కాలేదు. ఫైనల్ కౌంట్ ఏం స్టార్ట్ అయిందంటే voting pressure, fan wars, TRP peaks ఇవల్ల వచ్చేసాయి భయ్యా. ఈ సీజన్ మాత్రం మర్చిపోలేం, ఎందుకంటే ఎమోషన్గా కన్వర్సేషన్స్, పర్ఫార్మెన్స్ని అన్నీ కలిసి హిస్టారిక్గా సీజన్ చెప్పవచ్చు. ఎందుకంటే 9 నెంబర్ వచ్చింది కాబట్టి 9 సీజన్ మామూలుగా లేదు, వేరే లెవెల్ ఉంది. సో అప్డేట్ అంటే ఇదేనండి.